విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాల్సిన కొందరు లెక్చరర్లు వృత్తికే కళంకం తెస్తున్నారని ఏఐఎస్ఎఫ్ జాతీయ కార్యవర్గ సభ్యులు ఇటికల రామకృష్ణ, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ప్రవీణ్, డివైఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి చింతల రమేష్, ఐద్వా జిల్లా అధ్యక్షురాలు మెరుగు రమణ, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు పోటు కళావతి, జార్జ్ రెడ్డి, పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు మంద సురేష్, పీడీఎస్యు జిల్లా కార్యదర్శి మస్తాన్, పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్ అన్నారు. ఇటీవల ఖమ్మం ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో విద్యార్థిని పట్ల అసభ్యకరంగా ప్రవర్తించారని, ఎటువంటి లెక్చరర్స్ను కఠినంగా శిక్షించాలని వారు అన్నారు. వామపక్ష విద్యార్థి యువజన మహిళా సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ముందు ధర్నా నిర్వహించి అనంతరం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్కు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గౌరవప్రదమైన లెక్చరర్ వృత్తిలో ఉండి విద్యాబుద్ధులు నేర్పించాల్సిన లెక్చరర్ ఆ వృత్తికి మచ్చ తెచ్చే విధంగా ప్రవర్తిస్తున్నారని వారు మండిపడ్డారు.
అయితే చాలా దురదృష్టకరం. ఈ రోజున పిల్లగాళ్ళు ఎవరైతే ఉన్నారో పిల్లల్ని పంపించాలన్నా కూడా తల్లిదండ్రులు భయపడే విధంగా కూడా ఈ కాలేజీలు తయారయ్యాయి. అదేవిధంగా ఇవాళ కాలేజీలో ఇక్కడ లేడీస్ కాలేజీ అయ్యుండి కూడా మగవాళ్ళని పంపించడం వల్ల, మగవాళ్ళు లెక్చరర్లుగా ఉండటం వల్ల ఉన్నా సరే వాళ్ళు వాళ్ళ పిల్లలుగా భావించుకోకుండా రాక్షసులుగా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నటువంటి వీళ్ళని ఎమ్మటే డిస్మిస్ చేయాలని చెప్పేసి మహిళా సమైక్యగా కోరుతున్నాము. నా పేరు నిర్మల, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్.
ఖమ్మం నడిబొడ్డునున్నటువంటి గత వారం రోజుల నుంచి ఒక విద్యార్థినిపై వేధింపులకు గురి చేసినటువంటి లెక్చరర్ని ఇంకా ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ అతను అరెస్ట్ చేయకుండా, తనని అరెస్ట్ చేయకుండా ఇంకా ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ చోద్యం చూస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ జిల్లాలో ఉంది. అంటే ఇవాళ మహిళల పట్ల అనేకమైనటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలు తీసుకొస్తున్నప్పుడు కూడా ఆ చట్టాలను పూర్తిగా అమలు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా వైఫల్యం చెందినటువంటి పరిస్థితి కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే మైనర్ విద్యార్థిని అనేక విధాలుగా వేధింపులకు గురి చేసినటువంటి ఉపాధ్యాయుని, లెక్చరర్ని కనీసం అతని పైన శిక్షించకుండా క్రిమినల్ కేసులు
కమిటీ సభ్యులు 3 రోజుల క్రితం ఖమ్మం ఉమెన్స్ జూనియర్ కళాశాలలో ఒక బాలికని వేధించినట్టు, వేధింపులకు గురవుతున్నట్టు ఆ బాలిక ఫిర్యాదు చేసినట్టు ఇలా సమాచారం ఉంది. దాదాపు 3 రోజుల నుంచి ఈ ఘటన ఇలా చర్చ జరుగుతూ ఉంది. సోషల్ మీడియాలో కావచ్చు, మొత్తం బయట పబ్లిక్లో జరుగుతూ ఉంది. ఇలా ప్రధానంగా ఇలా ఉమ్మడి మొత్తం రాష్ట్రంలోనే ఇలా 800 నుంచి 1000 మంది స్ట్రెంత్ నడుస్తున్న ఏకైక మహిళా ఉమెన్ కళాశాల ఇక్కడ ఖమ్మం ఉమెన్ కళాశాల. ఈ కళాశాలకి చాలా చరిత్ర ఉంది. ఈ కళాశాల నుంచి చదువుకున్న వాళ్ళంతా ఇలా రకరకాల ఉన్నత స్థాయిలోకి వెళ్ళారు. అలాంటి ఒక మహిళ మహిళా కళాశాలలో అమ్మాయిలకి రక్షణ ఉంటుందని చెప్పేసి తల్లిదండ్రులందరూ ఇక్కడికి పంపిస్తే, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ లెక్చరర్సే ఇలా వేధింపులకు పాల్పడడం అనేది చాలా దారుణం. ఇలా బయట ఏదైనా జరిగితే వాళ్ళకి ధైర్యం ఇచ్చి వాళ్ళని ముందుకు నడిపించాల్సిన లెక్చరర్సే ఇలా వేధింపులు పాల్పడడం అనేది ఇలా సమాజంలో చాలా సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. అందుకే వెంటనే ఈ ఘటన పైన సమగ్రంగా విచారణ జరిపించాలి. దీని మీద ఆర్జేడీ అట్లనే కమిషనర్ గారు కూడా వెంటనే స్పందించాలి. ఇవాళ డిఐఓ గారు కూడా, ఇవాళ జిల్లా విద్యాశాఖ అధికారి కూడా దీని మీద పర్యవేక్షణ పెంచాల్సిన అవసరం ఉంది. ఇలా ఈ ఉమెన్ కళాశాలలో గతం నుంచి ఇలా ఉమెన్ లెక్చరర్సే ఉండాలనేది కూడా కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. అట్లనే కేవలం 45 సంవత్సరాలు.